హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భార్య భర్తని మోసం చేసినందుకు ఆ భర్త తిరిగి ఏం చేశాడంటే కథనం గురించి తెలుసుకుందాం. ఆ రోజు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఏదో ఆలోచనలో ఉన్నాను. తను ఒక లిస్టు ఇచ్చింది తెమ్మని. అది ఉందో లేదో జోబు తడుముకున్నాను. అమ్మయ్యా ఉంది. ఇంటికి బయలుదేరిన నేను వెంటనే మార్కెట్ వైపుకి వెళ్ళాను. ఆఫీస్ నుంచి నేను ఉండే ఏరియా సుమారు పది కిలోమీటర్లు ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో ఊరి శివార్లోనే కాకుండా కొద్ది కిలోమీటర్ల వరకు అపార్ట్మెంట్లు వెలుస్తున్నాయి. అలాగే గెటెడ్ కమ్యూనిటీస్ కూడా. అటువంటి ఒక కమ్యూనిటీలో గత మూడేళ్లుగా ఉద్యోగం చేస్తూ కూడబెట్టిన డబ్బులు అలాగే బ్యాంకులో లోన్ కొంత తీసుకుని డబల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకున్నాను. మరీ పెద్దది కాదు. నాకు పెళ్ళయింది. తన పేరు స్వప్న. తను పీజీ చేసింది. కానీ జాబ్ ఏం లేదు. పెద్దలు కుదిర్చిన పెళ్ళి. చూడగానే నచ్చింది. అంతా సవ్యంగా జరిగింది. ముహూర్తాలు పెట్టాకే ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించాను. పెళ్ళయ్యాక అందులో అడుగుపెట్టాం. నా కల అది స్వప్న రాకతో నిజంగా మారింది. స్వప్న చాలా అందంగా ఉంటుంది. నేను అంత కాదు. ఈ నెల రోజుల్లో నాతో పెద్దగా మాట్లాడింది లేదు. ఫోన్ పట్టుకుని ఉంటుంది. సరే, అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది కదా అనుకున్నాను. ముభావంగా ఉన్నప్పటికీ నేనే పలకరించి మాటలు కలిపేవాణ్ణి. వంట చేసి బాక్స్ పెట్టేది. పదహారవ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాక తనకి బోరు కొడుతుందేమో అని టీవీ కొన్నాను. కొత్త కమ్యూనిటీ కదా, ఇంకా అన్ని ఇళ్ళు అమ్ముడు అవ్వలేదు. ఇరుగు పొరుగు పెద్దగా లేరు. తనకు రోజంతా పెద్దగా తోచదు కదా. టీవీ చిన్న కాలక్షేపం. ఒకరోజు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాను అంటే బుక్స్ తెస్తాను అన్నాను. వద్దు అంది. అలా రోజులు గడుస్తున్నాయి. ఇక ఈ రోజుకు వస్తే ఇంట్లో సరుకులు అయిపోతే చిన్న చీటీ రాసి ఇచ్చింది, కావలసినవి తెమ్మని. అందుకే నా పయనం మార్కెట్కి. మార్కెట్కి వెళ్ళే దారిలో ఒక థియేటర్ ఉంది. అప్పుడే సినిమా వదిలినట్టున్నారు. జనం బయటికి నడుస్తున్నారు. అలానే బైకులు, కార్లు వాళ్ళు నిదానంగా చూసుకుంటూ థియేటర్ గేటు దాటి మెయిన్ రోడ్డుకి వస్తున్నారు. నేను బండిలో వస్తూ స్లో చేశాను. అప్రయత్నంగా నా చూపులు అక్కడి ఒక బైకు వైపుకు మళ్ళాయి. అది చూడగానే గుండె ఒక్కసారిగా ఆగినట్టు, కళ్ళు గిర్రున తిరిగినట్టు, ఇది అబద్ధం అన్నట్టు అనిపించసాగింది. మళ్ళీ తమాయించుకుని చూశాను. ఆ దృశ్యం నిజమే. అక్కడ ఒక బైకు మీద ఒక అబ్బాయి కూర్చుని ఉంటే తన వెనుక రెండు వైపులా కాళ్ళు పెట్టుకుని కూర్చున్న స్వప్న, అంటే నా భార్య స్వప్న. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. ఆ జనంలో వాళ్ళు నన్ను గమనించలేదు. నేను వెంటనే బండి వెనక్కి తిప్పి కొద్దిగా ముందుకు వెళ్ళి ఎడమవైపుకు తిరిగి వాళ్ళను దూరం నుంచి చూడసాగాను. తన చేతులతో అతన్ని పట్టుకుని వీపుకు ఆనుకుని కూర్చుని ఉంది. నాకు అప్రయత్నంగా కన్నీళ్ళు వచ్చేశాయి. వాళ్ళు ఆ రోడ్డు నుంచి కుడివైపుకు తిరిగారు. నేను జోబులో ఉన్న కర్చీపు తీసి ముఖానికి కట్టుకున్నాను. దూరంగా వాళ్ళను అనుసరించసాగాను. అంటే తను ముభావంగా ఉండటానికి కారణం ఇదా? అంటే నన్ను ఇష్టం లేకుండా చేసుకుందా?
అసలు ఇలా చేయడమేమిటి? పెళ్ళికి ఒప్పుకున్నాక గతాన్ని వదిలేయాలి కదా. ఇంకొకరి జీవితంలోకి వచ్చాక పాత ప్రేమ మర్చిపోవాలి. కానీ ఇలా సంబంధం కొనసాగించి నా జీవితంతో ఆడుకోవడం ఏంటి? వాళ్ళు మా ఇంటి వైపు వెళ్ళసాగారు. కమ్యూనిటీ దగ్గరికి వచ్చింది. నేను దూరంగా బండి ఆపి చూస్తున్నాను. మా ఇంటికి కొంచెం దూరంలో అతను బండి ఆపాడు. నాకు వాళ్ళు కనిపిస్తున్నారు. దిగాక చేతులు కలిపి ఏదో చెప్పి వడివడిగా వెళ్ళిపోయింది. నేను బైకు తిప్పి దగ్గరలో ఉన్న పాన్ షాపు ఉంటే బైకు పక్కన పెట్టి అక్కడ నిల్చుని సిగరెట్ తాగుతున్నాను. అతను వస్తూ బండి అక్కడే ఆపాడు. నా పెళ్లి ఫోటోలు వాడితో పంచుకునే ఉంటుంది. నన్ను చూస్తే గుర్తుపట్టే అవకాశం ఉండటంతో సిగరెట్ పడేసి మళ్ళీ ముఖానికి కర్చీప్ కట్టుకుని నా బండిని ఆనుకుని నిల్చున్నాను. వాడు దిగి పాన్ షాప్ని సమీపించి ఒక సిగరెట్ తీసుకున్నాడు. ఆరు అడుగులెత్తుంటాడు. జిమ్ చేస్తాడు అనుకుంటాను. టీషర్టు కండలు చూపించేదిలా ఉంది. పాన్ షాపులో ఒక మధ్య వయసు వాడు, బయట నేను, అతను తప్ప అక్కడ ఎవరూ లేరు. వాడు సిగరెట్ వెలిగించి పొగ గుండెలకి లాగి వదిలాడు. అది రింగులు తిరుగుతోంది. సరిగ్గా వాడి జోబులో ఫోన్ రింగ్ అవుతోంది. ఫోన్ చేతిలోకి తీసుకుని హలో అన్నాడు. నేను ఊహించాను ఆ కాల్ స్వప్ననే చేసి ఉంటుందని. నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికల్లా ఇంటికి చేరుకునే మంచి ప్లాన్ వేసుకున్నారు. నాకు తెలిసి ఇది పెళ్ళైన వారం నుంచే మొదలై ఉండి ఉంటుంది. ఎందుకంటే పెళ్ళి అలాగే గృహప్రవేశ హడావిడి అని చుట్టాలు మరియు మా వాళ్ళు వారం దాకా ఇక్కడే ఉన్నారు. తర్వాత నుంచి తను ఒక్కతే. నేను ఉదయం పదికి పోతే సాయంత్రానికి కానీ రాను. ఇంతకన్నా మంచి సమయం ఎక్కడ దొరుకుద్ది వాళ్లకు? పైగా టౌన్కి దూరంలోని కమ్యూనిటీ, పెద్ద జనం ఉండరు. రోజంతా వాళ్ళు గడపొచ్చు. ఇవన్నీ తలుచుకుంటే నాకు నా మొదటి రాత్రి గుర్తొచ్చింది. మళ్ళీ నా ఆలోచనలు కట్టిపెట్టి వాడి మాటలు వినసాగాను. హలో, మీ ఆయన వచ్చాడా? నేను ఇక్కడే పాన్ షాప్ దగ్గర ఉన్నాను. ఈ ప్రైవసీ మనకు మన కాలేజీ టైంలో కూడా దొరకలేదని నవ్వాడు. భయం భయంగా ఉండేది ఎక్కడ కలవాలన్నా. ఒకసారి లాడ్జీకి వెళ్తే నువ్వేమో భయపడిపోయావు. ఇలా బాగుంది థ్రిల్లింగా. మీ ఆయన ఆఫీస్లో, మనం మీ వారి కొత్త ఇంట్లో. రేపు స్వర్గమే నీకు. పదకొండు కల్లా వస్తాను, ఉంటాను అని కాల్ కట్ చేశాడు. సిగరెట్ పడేసి బైక్ తీసి రివ్వున వెళ్ళిపోయాడు. నా మనసులో వేదన మొదలైంది. కాళ్ళలో వణుకు. నా వెనుక ఇంత జరుగుతోందా? ఎంత మోసం! ఆలోచనలు వెనక్కి మళ్ళాయి. ఆ రోజు మొదటి రాత్రి ఏర్పాటు చేశారు. పెళ్లి ముందు దాకా తన నెంబర్ కూడా లేదు నా దగ్గర. మాట్లాడింది కూడా లేదు. నేను అప్పటికీ చూపుల్లో అడిగాను, నేను మరీ అందంగా ఉండను కనుక తనకు ఇష్టమేనా అని. అంతా ఇష్టమే అంటా అని చెప్పుకొచ్చారు. మొదటి రాత్రి తనది మహానటి నటన.
అని ఇప్పుడే నాకు తెలుస్తోంది. గదిలోకి వెళ్ళాక కాసేపు మాట్లాడాక పట్టుకుంటే వద్దు ప్లీజ్, కొంతకాలం ఆగి అర్థం చేసుకున్నాక అప్పుడు కలుద్దామంది. నేను కూడా సినిమాలో మాదిరిగా తనను నిదానంగా మార్చుకుని నన్ను ప్రేమించేలా అలవాటు చేసుకుంటాను అనుకుని ఇప్పటికీ ముప్పై రోజులు దాటినా ముట్టలేదు. తను నా భార్య కాబట్టి అది తనకి ఇవ్వాల్సిన గౌరవం అనుకున్నాను. నేను ఇచ్చాను. తనే అతనితో పక్క పంచుకుంటూ ఒక బకరాలా నన్ను చూస్తోందని ఊహించలేకపోయాను. మనసులో ఒక ఆలోచన వచ్చింది. అది వెంటనే అమలుపరిచాను. మళ్ళీ వెనక్కి మార్కెట్కి వెళ్ళి చీటీలో ఉన్న వాటి ప్రకారం అన్ని సరుకులు తీసుకుని వచ్చి బండి ఇంటి ఆవరణలో పెట్టి లోపలికి అడుగుపెట్టాను. తలుపు తీసే ఉంది. తను హాల్లో కూర్చుని ఉంది. చూసి లేచి నా చేతిలో సంచి తీసుకుంది. నీళ్లు తెచ్చి ఇవ్వనా అంది. నేను మనసులో అనుకున్నాను ఏం కల్పిస్తావో అని. బయటికి మాత్రం వద్దు అన్నాను. ఈ మధ్య పేపర్లో ఎటు చూసినా ఇవే వార్తలు. టీవీ ఆన్ చేసి ఉంది. ఏదో స్పెషల్ స్టోరీ వస్తోంది. ప్రియుణ్ణి కలుస్తా అని భర్తకు చెప్పి వెళ్ళిన భార్య, తట్టుకోలేక వాళ్ళిద్దరినీ హత్య చేసిన భర్త, భర్త ఉండగానే ఇద్దరు ప్రియులతో వ్యవహారం, ఒక ప్రియుడితో ఇంకో ప్రియుడిని చంపించిన వివాహిత వైనం, భర్తను చంపి అతని స్థానంలో ప్రియుణ్ణి ప్లాస్టిక్ సర్జరీ చేయించి మొగుడిగా పరిచయం చేసిన మరో వనిత. ఇలా అన్నీ వరుసగా చదువుతూ ఎందుకిలా మహిళలు తమ జీవితాన్ని కాపురాల్ని నాశనం చేసుకుంటున్నారు, ఎటుపోతోంది మన సమాజం అంటూ న్యూస్ యాంకర్ గట్టిగా మాట్లాడుతోంది. నేను ఇన్ని రోజులు ఈ వార్తలు చూసి ఇదేంట్రా ఎలా చేస్తున్నారు వీళ్ళు, శృంగారం సుఖం కోసం ఇంతలా దిగజారుతూ హత్యలు చేసి పిల్లల్ని అనాథలు చేసి ఏం సాధిస్తున్నారు చివరికి అనుకునేవాణ్ణి. కథ అడ్డం తిరిగి నా ఇంట్లో ఇంకో న్యూస్ తయారయ్యేలా ఉంది అనిపించింది. నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి. బెడ్రూమ్లో టవల్ కోసం వెళ్ళిన బెడ్ వంక చూశాను. సర్దేసి ఉంది. లక్షలు పెట్టి ఇల్లు కొన్నాను కుటుంబంతో సంతోషంగా ఉందామని. నా డబ్బుతో నేను కొన్న బెడ్ మీద వేరెవరో కాపురం చేస్తున్నారు. దేనికైనా రాసిపెట్టి ఉండాలి. స్నానం చేసి వచ్చి కూర్చున్నాను. ఎనిమిది గంటలు దాటింది అప్పటికి. తను వచ్చి అన్నం పెట్టనా అని అడిగింది. ఆకలి లేదని చెప్పాను. ఏమో చంపే ప్లాన్ చేసినా చేసి ఉండొచ్చనే నా అనుమానం బలపడింది. ఆ న్యూస్ ఎఫెక్ట్ కావచ్చు. తను ఫోన్ చూస్తూ కూర్చుంది. నేను వెళ్ళి రోజూ పడుకునే బెడ్రూమ్ కాక వేరే దాంట్లో పడుకున్నాను. లోపల గడిపెట్టుకున్నాను. నిద్ర పట్టలేదు. బయట ఏవో గుసగుసలు మాటలు వినిపిస్తున్నాయి ఫోన్లో అని తెలుస్తుంది. ఆఖరికి చాలాసేపటికి నిద్ర పట్టింది. ఉదయం త్వరగా లేచి రెడీ అయ్యి బాక్స్ వద్దని చెప్పి తొమ్మిది గంటల లోపే బయటికి బయలుదేరసాగాను. తను చూసి ఏంటి రాత్రి తినలేదు, ఇప్పుడు బాక్స్ వద్దంటున్నారు, ఏమైంది అని డౌట్గా అడిగింది. నేను వచ్చి రాని నవ్వుతో అదేం లేదు, మా ఆఫీస్లో కొలీగ్ పుట్టినరోజు, లంచ్ అక్కడే, అందుకే అని బయలుదేరాను. బండి తీసి బస్టాండ్ దగ్గరలోకి వచ్చేసి నిన్న నా మనసులో వచ్చిన ఆలోచన కార్యరూపం దాల్చే ఆ సమయం కోసం ఎదురు చూడసాగాను. కొద్ది నిమిషాల్లో నా ముందుకి మా అమ్మా నాన్న, స్వప్న అన్నయ్య మరియు అమ్మా నాన్నలు అంటే మా అత్త మామలు వచ్చి నిల్చున్నారు. కొత్తల్లుడు అలాగే బావ ఎందుకు ఇంత అర్జెంటుగా ఇదే సమయానికి పిలిచాడో వాళ్ళకి అర్థం కాలేదు. మా అమ్మా నాన్న కూడా ఆశ్చర్యంగా ఏంటా అన్నట్టు నా మొహం చూస్తున్నారు. నేనేమీ మాట్లాడలేదు. మీకే తెలుస్తుంది, కొంచెం సేపు ఆగండి అన్నాను. వాళ్ళు నన్ను ఇంటికి తీసుకెళ్లకుండా ఇక్కడ ఎక్కడో నుంచోబెట్టావేంటి అని అడుగుతున్నారు. మా మామయ్య అత్తయ్య ఏమైంది బాబు, స్వప్నతో ఏదన్నా గొడవ అయిందా అని అంటున్నారు. నేను అన్నీ వింటూ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నాను. టైం చూశాను, పదకొండు దాటింది. నా బండి బస్టాండ్ పార్కింగ్లో పెట్టి ఒక ఆటో మాట్లాడాను. అందరం ఎక్కి ఇంటికి చేరాము. ఇంటికి ఎదురుగా ఒక బండి ఉంది. ఎవరిది బావా ఆ బండి అని అడిగాడు స్వప్న అన్నయ్య. చెప్తా చెప్తా దిగండి అని ఆటో దిగాక ఆటో వాడికి డబ్బులు ఇచ్చి పంపేసి ఇంటి గేటు తీసి అందరం లోపలికి అడుగుపెట్టాం. మెయిన్ డోర్ వేసి ఉంది. ఇంటి చుట్టూ ప్రహరీ ఉంది. వేరే పారిపోయే మార్గం కూడా లేదు అని మనసులో అనుకున్నాను. డోర్ బెల్ మోగించాం. కొంచెం సమయం గడిచాక తలుపు తెరుచుకుంది. ఎదురుగా స్వప్న వాళ్ళందరితో పాటు నన్ను చూసి మతి చెడినట్టయింది. కంగారుగా ఉంది. వాళ్ళ అమ్మ స్వప్నతో ఆ బట్టలేంటే అంది. కంగారులో స్వప్న నలిగిన నైటీలో వచ్చేసింది. నాకు పరిస్థితి అర్థమైంది. అందరం ఇంటి లోపలికి అడుగు పెట్టాం. నేను వాళ్ళంతా కూర్చున్నాక స్వప్నని చూస్తూ, స్వప్న ఇక పిలువు అతన్ని బెడ్రూమ్ నుంచి అన్నాను. నా మాటల్లో గాంభీర్యం ఉంది. అందరూ ఒక్కసారిగా నన్ను చూశారు. నేను అదే మాట మళ్ళీ అన్న అరిచినట్టు చెప్పాను. స్వప్న బెడ్రూమ్లోకి వెళ్ళింది. మళ్ళీ వచ్చింది. వెనక అతనున్నాడు. అందరికీ నిన్న నేను ఫోన్ చేసి ఈ టైంకి సరిగ్గా ఇక్కడ ఉండేలా రమ్మని ఎందుకు అన్నానో వాళ్ళకి అర్థమైనట్లుంది. స్వప్న అలాగే తన ప్రియుడు తలదించుకుని ఉన్నారు. నేను లేచి వాళ్ళను చూస్తూ మళ్ళీ కూర్చున్న వాళ్ళ వైపు తిరిగి, అమ్మా నాన్న, అత్తయ్య, మామయ్య గారు, నాకు మీరు పెళ్ళి మాత్రం చేశారు. రోజు శోభనం వీళ్ళిద్దరికీ జరుగుతోంది. అది కూడా నా ఇంట్లో నా బెడ్ మీద గత ఇరవై రోజుల పైనుంచే సాగుతోంది. అంటే ఇది ఇప్పటి కథ కాదు.
అని మీకు అర్థమై ఉండొచ్చు. తొలి రాత్రి ముట్టుకోనివ్వని భార్యకి గౌరవం ఇచ్చి ఒకరినొకరు అర్థం చేసుకున్న రోజే కలుద్దామని విలువ ఇచ్చినందుకు ఇలానే కష్టపడి సంపాదించి పెళ్ళికి ముందే ఇల్లు కొని వచ్చే భార్యతో కొత్త గృహప్రవేశం చేసి జీవితాన్ని పిల్లాపాపలతో రంగులమయంగా ఊహించుకున్న నాకు దొరికిన భార్య తనే అని వేలు స్వప్న వైపు చూపించాను. నిన్ననే దేవుడి దయ వల్ల ఈ వ్యవహారం తెలిసింది. తనను కొట్టి లేదా తనని ఏదో చేసి రోడ్డు మీద పడాలని నాకు లేదు. అందుకే మిమ్మల్ని పిలిచాను. ఇక మీరే నిర్ణయించండి అని ఒక పక్కగా నిల్చున్నాను. వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు. స్వప్న వాళ్ళ అన్నయ్య తన చెంప మీద రెండు దెబ్బలు వేశాడు. వెనక నుంచుని ఉన్న అతని మీదకు కోపంగా ఎగబడ్డారు. అందరూ అతన్ని ఆపారు. నాకు తెలుసు మా బంధం తెగిపోయిందని. నేను నా పెళ్ళిని స్వప్నని నా మెదడులో నుంచి చెరిపేసుకుంటున్నాను. తాళిబంధం చట్టం చేతిలో పెట్టి కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉందామనే ఆలోచనలు నా మెదడుని ఆక్రమించాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.